హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు Kakinadakollamaraket అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నాడు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చిందంటే మనం మజార్ పెట్స్ అన్న దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ప్రతి ఆదివారం అనేది అయితే వస్తున్నాం అనమాట. ఇప్పుడు అనేది అయితే మన దగ్గర మొత్తం 20 పుంజులు అయితే ఉన్నాయని చెప్తున్నారన్న. అన్న వచ్చేసి అయితే పుంజులు చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. ఇప్పుడు మనం ఫస్ట్ రోజు అవుతున్నానా దీని రంగు ఏంటన్నా,
అన్న ఇది వచ్చేటప్పటికి కక్కిరి అనేది కోడి కక్కిరి కూడా అనొచ్చు అన్న. 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్నా?
అన్న 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, చూసారు కదా మనకి ఇప్పుడు అడ్రస్ అనేది తెలుసుకుందాం అన్న అయితే. అన్న కొంచెం అడ్రస్ చెప్పా.
అన్న మన అడ్రస్ ఇప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి 5-6 కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న. మన ట్రాన్స్పోర్ట్ ఎవరైనా వస్తే బస్సు కానీ అవైలబుల్ ఉంటే ఎంతైనా పంపిస్తాను,
మన ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ ఉంది, ఎక్కడికైనా పంపిస్తా అని చెప్తున్నారా?
ఎక్కడైనా పంపిస్తాను, అన్నీ ఉంటాయి.
దాని ఛార్జెస్ వేరేగానే ఉంటాయి కదన్నా. ఓకేనా, ట్రాన్స్పోర్ట్
మీరైతే వీడియో లాస్ట్ దాకా చూడండి, అన్నీ అయితే క్లియర్గా వస్తాయి. ముందు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనం వారం వారం రెగ్యులర్గా అయితే కోళ్ళు పెడతా ఉంటాం. నాయి కాకుండా ఇంకా బయట కోళ్ళు కూడా పెడతా ఉంటాం అన్నోళ్ళు. మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు వీడియో వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది అన్న. ప్రతి వారం వారం మన కోళ్ళు అయితే పెడతా ఉంటాను.
ఓకే ఓకే అన్న.
ఓకేనా
ఓకే, ఇప్పుడైతే మనం వేరే పుంజు దగ్గరికి వచ్చాం, దీని గురించి అడిగి తెలుసుకుందాం అన్న. దీని గురించి చెప్పా,
అన్న? అన్న నల్లబొట్లు సేతు అనేది నల్లబొట్లు ఎర్రబొట్లు ఉంటాయన్న. 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్నా?
అన్న 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్
ఓకే ఓకేనా, దీని గురించి అడిగి తెలుసుకుందాం అన్న. దీని గురించి చెప్పా,
అన్న. రసంగి మైల్ అనేది నల్లగట్ట రసంగి కూడా అనొచ్చు. 21 హైట్ ఉంటుంది అన్న. ఒక 3, 3, 3.5, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న. పట్టాన అన్న 4,000 చెప్తున్నా, 3,3 ఫైనల్కి ఇస్తాను.
ప్రైస్ ఎంత పడుతుందన్నా? ఓకేనా, ప్రైస్ వచ్చేది మనకి 4000 అయితే చెప్తున్నారు. 3500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు.
3300.
3300.
అవునా
ఓకే అన్న. ఓకేనా, దీని గురించి చెప్పా,
అన్న? రంగు కక్కిరిలోకి వస్తుంది అన్న. ఇది 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం లోపలే వయసు ఉంటుంది, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్నా?
4,000 చెప్తున్నా, 3,800కి ట్రాన్స్పోర్ట్ ఫ్రీనా.
ఓకేనా, ప్రైస్ వచ్చేది మనకి 4000 అయితే చెప్తున్నారు. 3800 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట.
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ 3,800కి కూడా ఫ్రీ
ట్రాన్స్పోర్ట్ అనేది అయితే ఫ్రీ అనమాట అన్న. చూస్తున్నారు కదా, పుంజ అయితే బాగుంది మనకి. ఓకే అన్న. ఓకేనా, దీని గురించి చెప్పా,
అన్న. అబ్రాస్ మైల్ అనేది మంచి మెట్టవాటంలో పడింది అనేది. 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 4.5 కిలో, 4 నుంచి 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్నా?
అన్న 12,000 అన్న మామూలుగా అయితే 8,000కి ఇచ్చేస్తాను.
ఓకేనా, 8000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అయినా.
8,000, 8,000 ఫైనల్.
ఓకే అన్న.
అవునా, మంచి ఆఫర్
ఓకేనా, దీని గురించి చెప్పా,
అన్న. నల్ల కక్కిర అనొచ్చు లేదా కోడి కక్కిర కూడా అనొచ్చు అన్న. 23 దాకా హైట్ ఉంటుంది, సంవత్సరం వయసు, 4, 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి హెవీ బాడీనా అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి మనకి 7000 అయితే చెప్తున్నారు అన్న. 6500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పున్నారు అనమాట. ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్పా,
అన్న పెట్టమారు అనేది డాగ పెట్ట నెమలి పెట్టమారు అనేది ఒక 23 దాకా హైట్ ఉంటుంది, 1.5 సంవత్సరం వయసు ఉంటుంది, 5 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందా?
అన్న 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేది మనకి 7500 అనేది చెప్పున్నారన్న. 7000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పున్నారు. ఓకే అన్న.
ఓకేనా, దీనికోసం చెప్పా.
అన్న ఎర్ర కక్కిర అనేది కోడి కక్కిర కూడా వచ్చిన 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి ఫినిషింగ్ అన్న, మంచి రంగు అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్నా?
7,000 చెప్తున్నా, 6.5 ఫైనల్కి ఇచ్చేస్తున్నా,
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి 7000 అయితే చెప్తున్నారు అనమాట. 6500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పున్నారు.
ఫైనల్కి ఇస్తాను
పుంజు చూడడానికి అయితే మనకి చూసుకోవడం కన్నా చాలా బాగుంది అనమాట ఈ పుంజు. ఓకేనా. ఓకేనా, దీనికోసం చెప్పా.
అన్న. కాకి పెట్టమారన్న, మంచి హెవీ సైజ్ అన్న, 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. నల్ల కన్ను, నల్ల ముక్కు, నల్ల కాళ్ళు అన్న.
ప్రైస్ ఎంత పడుతుందన్నా?
అన్న 7.5 చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి 7500 అనేది చెప్పున్నారన్న.
మంచి హెవీనా
7000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్పున్నారు. ఓకేనా. ఓకేనా, దీనికోసం చెప్పా.
అన్న. కాకిడాగ అనేది 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 3.5 కిలో పైన వెయిట్ ఉంటుంది అన్న. మంచి నైట్ వాటం ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
అన్న 6,000 చెప్తున్నా, 5.5కి ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి 6000 అనేది చెప్పున్నారనమాట. 5500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అయితే చెప్పున్నారనమాట. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది అనమాట ఇది. ఓకేనా, ఇది పుచ్చు చూడండి అన్న, మంచి బలే నుంచి ఉందన్నమాట ఇది పుంజు వచ్చేసి అయితే. అన్న దీని గురించి చెప్పా.
అన్న నల్లక డ్రెస్సింగ్ అనేది మెట్టవాటంలో పడిన పుంజు అనేది 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో పైన వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తాను
ఓకేనా, కొంచెం అడ్రస్ చెప్తాను ఇప్పుడు మన ఉన్న అడ్రస్.
అన్న. మన అడ్రస్ తప్పుడికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ నుంచి ఒక 3 కిలోమీటర్ ఉంటుంది. రైల్వే స్టేషన్ కాడి నుంచి 4-5 కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న.
ఓకే.
ఓకే
ఓకేనా, దీనికోసం చెప్పా.
అన్న. అబ్రాస్ కోన్యంలో అన్న రంగు వచ్చేటప్పటికి మెట్టవాటం ముందు అనేది 24 పైన హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు, 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
8,000 చెప్తున్నా, 7.5 ఫైనల్కి ఇస్తాను
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి 8000 అనేది అయితే చెప్తున్నారనమాట. 7500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారనమాట. ఓకేనా. ఓకేనా, దీనికోసం చెప్పా.
అన్న. ఈ రంగు వచ్చేటప్పటికి రసంగి మైలా వస్తుంది అన్న, మైలాలోకి వస్తుంది ఇది. 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుందని?
7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి అయితే మనకి అన్నా హెవీ బాడీ అన్న.
హెవీ బాడీనా, హెవీ బాడీ
ప్రైస్ వచ్చేసి అయితే మనకి 7000 అయితే చెప్పున్నారన్న. 6500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్పున్నారనమాట. ఈ పుంజు వచ్చేసి అయితే మనకి. ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్పా.
అబ్రాస్లోకి వస్తుంది అన్న. ఇది అబ్రాస్లోకి వస్తుంది. 23 దాకా హైట్ ఉంటుంది. 1.5 సంవత్సరం వయసు ఉంటుంది. 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
అన్న 6.5 చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను
ఓకేనా. ఓకేనా, దీనికోసం చెప్పా.
అన్న. పచ్చకాకి పెట్టమారు అనేది 23 దాకా హైట్ ఉంటుంది. 16 నెలలు వయసు ఉంటుంది. 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
అన్న 7,000 చెప్తున్నా, 6.5 ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి 7000 అయితే చెప్తున్నారు అనమాట. 6500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారు అనమాట.
పెట్టమారు
ఓకేనా, ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకా ఉందన్న మనకి అవైలబుల్ కింద?
అన్న. ట్రాన్స్పోర్ట్ బస్సు రూట్ అని అవైలబుల్ ఉంటే ఎంత దూరైనా పంపిస్తాను. మెయిన్ సిటీకి బస్సు రూట్ అని అవైలబుల్ ఉంటే ఎంత దూరైనా పంపిస్తాను.
బస్సు అవైలబుల్ ఉందంటే కనుక ఈ ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కడికైనా ఉంటుందన్న.
ఎంత దూరైనా పంపిస్తాను
ఓకేనా. ఓకేనా, దీనికోసం చెప్పా.
నా. రసంగి అనేది వచ్చేటప్పటికి మంచి వాటం ఏందన్న. కొప్పి రేజ్ అన్న, కొప్పి రేజా రసంగి మంచి వాటం, 23 దాకా హైట్ ఉంటుంది. సంవత్సరం వయసు, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ప్రైస్ ఎంత పడుతుంది అనేది?
అన్న ట్రాన్స్పోర్ట్ కలిపి 4,000కి చేస్తున్నా,
ఒక ట్రాన్స్పోర్ట్తో కలిపి 4000 పడుతుందన్న ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే.
4,000 ఫైనల్. అవును, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ.
ఒక ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఉందని చెప్తున్నారన్న. ప్రైస్ వచ్చేది మనకి 4000 అనేది చెప్తున్నారనమాట.
అవునా
ఓకే అన్న.
ఓకే అన్న, దీనికోసం చెప్పా.
అన్న మెట్టవాటం పెట్టమారు అనేది ఇస్తప్పటికి మెట్టవాటంలో పడింది. 23 దాకా హైట్ ఉంటుంది. 1.5 సంవత్సరం పైన వయసు ఉంటుంది. 4.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి పొడుగు ముక్కు వాటం ఉంటుంది అన్న.
ప్రైజ్ ఎంత పడుతుంది? ప్రైజ్ ఎంత పడుతుందని?
7,000 చెప్తున్నా ఫైనల్గా.
ఫైనల్ ప్రైస్ వచ్చేసి 7,000 అన్న.
7,000 7,000.
ఓకేనా, 7,000 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్పున్నారు అన్నమాట ఇది. ఓకే అన్న. ఓకేనా, దీనికోసం చెప్పవా?
అన్న కక్కిర పట్టా పిల్లన, మంచి బొంగు పట్టా పిల్లన. 23 పైన హైట్ ఉంది ఇప్పుడే, ఇంకా హైట్ వస్తుంది. 7 నెలలు 8 నెలలు వయసు ఉంటుంది అన్న. మంచి శాలంలో పడిన పిల్లన అన్న.
ప్రైజ్ ఎంత పడుతుంది ఇది?
5,000 చెప్తున్నా, 4.5కి ఫైనల్కి ఇస్తాను.
ఓకేనా, ప్రైస్ వచ్చేసి మనకి 5,000 అయితే చెప్పున్నారన్న. 4,500 అనేది అయితే ఫైనల్ ప్రైస్ అని చెప్పున్నారు. ఓకే అన్న.